ఒకవేళ వచ్చే ఎన్నికలలో బీజేపీ బిఆర్ఎస్ కలిసి పోటీ చేస్తే నువ్వు ఒప్పుకుంటావా?
నేను రూపం ఇప్పుడు శివసేన పార్టీ, అది మొదటి హిందుత్వ పార్టీ,
బాల్ ఠాక్రే.
బాల్ ఠాక్రే 1980లో బీజేపీ ఏర్పడ్డది. అప్పటి వరకు బాల్ ఠాక్రేను ఒక జాతీయ నాయకులు పోయి కలిసిన పాపాన పోలే. వాజ్పేయి గారు ఒక పక్క, అద్వానీ గారు ఒక పక్క, స్టేజీ మీద తీసుకొస్తే ఆయన ఎక్కెక్కి పడి ఏడ్చాడు. అప్పటి వరకు ఆయనను ముట్టుకున్న జాతీయ నాయకుడు లేడు. అద్వానీ గారును వాజ్పేయి గారు స్టేజ్ మీద తీసుకొస్తే ఆయన ఎక్కెక్కి పడి ఏడ్చిండు, కన్నీళ్ళు తుడుచుకున్నాడు. అటువంటి దాన్ని ఆయన కడుపున పుట్టిన ఆయన జడగొట్టిండు కాబట్టి షిండేని ఎత్తుకున్నది అక్కడ పార్టీ. అక్కడ హిందుత్వ పార్టీ షిండేని ఎత్తుకున్నది అంటాను. శరద్ పవార్ కాంగ్రెస్ పార్టీని పవర్లకు రాకుండా చూసిండు. అటువంటి శరద్ పవారు కాంగ్రెస్ పార్టీతో పొత్తు కలిస్తే శరద్ పవార్ను పరిమితం చేసింది. శరద్ పవార్ను పరిమితం చేసింది. అదే బాల్ ఠాక్రే కొడుకును ఉద్ధవ్ ఠాక్రేను పరిమితం చేసింది. ప్రజానీకం తలుసుకుంటే. అట్లనే ఇక్కడ కూడా బీజేపీ రూపంలో రావచ్చు, లేకపోతే శివసేన అక్కడ ఎట్లయితే వచ్చిందో ఇక్కడ కూడా టీఆర్ఎస్ రూపం మార్చుకోవచ్చు, బిఆర్ఎస్ రూపం మార్చుకోవచ్చు, మార్చుకొని కూడా రావచ్చు.
అంటే ఈ మీరు చెప్తున్న దాని ప్రకారం అయితే అక్కడ శివసేనలో ఏ విధంగానైతే చీలిక వచ్చిందో బీఆర్ఎస్లో కూడా అలాంటి చీలిక రావచ్చని మీరు అనుకుంటున్నారా?
నేనైతే అనుకుంటాను.
వస్తే బీజేపీతో పొత్తు
ఉంటుంది కావచ్చు, అవకాశం అయితే కనిపిస్తుంది.
బీఆర్ఎస్లో ఖచ్చితంగా చీలిక వస్తుంది అంటారు. అంటే మీరు మహారాష్ట్ర పరిణామాలు చెప్పింది కాబట్టి
చీలిక రాకుంటే ఒకవేళ చీలిక రాకపోతే ఆ పార్టీల మనుగడ సాధ్యం కాదు.
ఓకే.
ఆ పార్టీలో ఉండేటువంటి వ్యక్తులు ఉంటారు, శక్తులు కాదు. శక్తి వేరు, వ్యక్తి వేరు. ఆ పార్టీని నమ్ముకున్న వ్యక్తులకు మనుగడ ఉండదు. డైలీ అయి బీజేపీకి చేయాల్సిన అవసరం ఏర్పడుతుంది. ఎందుకంటే కాంగ్రెస్కు వ్యతిరేకంగా పెరిగిన వాళ్ళు వాళ్ళు.
ఓకే.
టీఆర్ఎస్ పార్టీ అనేది కాంగ్రెస్కు వ్యతిరేకంగా పెరిగిన పార్టీ. వాడు కాంగ్రెస్ మళ్ళా రానియడు కాంగ్రెస్ను. ఇప్పుడు కాంగ్రెస్ను ఇష్టపడని వాళ్ళు ఉన్నారు. కాంగ్రెస్ ఓటేసి కాంగ్రెస్ లీడర్షిప్ కింద పనిచేసి కాంగ్రెస్ పార్టీ అన్యం కానీ ఇటువంటి పార్టీ ఇటువంటి లీడర్ వచ్చి పరిపాలించబట్టే అని ఇష్టపడని వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా సహించకపోవచ్చు. అందుకనే నేను మూడు ముక్కలు ఒక తానైనా ఆశ్చర్యపడాల్సిన అక్కర్లేదు, లేకపోతే ఒకే తానుగా మారినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. రాబోయే రోజులు తెలంగాణలో ఎవ్వరు ఊహించని పరిణామాలు జరుగుతాయని నా విశ్వాసం.
ఓకే. మరి ఈ పరిణామాల నేపథ్యంలో ప్రతిపక్ష హోదా